Hello guys, welcome back to my channel. నేను మీ శైలజ. నా ఛానల్ పేరు వచ్చేసి Kandhukuri Shailaja all in one channel. Friends, అందరూ ఎట్లా ఉన్నారు దోస్తులు? అందరు మస్తుగా ఉన్నారులే, అందరు మస్తుగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఏంటి వీడియో అనుకుంటున్నారా? మరి ఎందుకు ఇంకా ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మనం ఇప్పుడు. ఇదేనండి ఈ చింత చింతపల్లి సాయిబాబా దర్శనం మీకు కలిగిస్తున్నాను ఫ్రెండ్స్. మీకు అందరికీ సాయిబాబా దర్శనం కలిగిందా లేదా నాకు కామెంట్లో తెలియజేయండి అండో. ఇచ్ ఇది వచ్చేసి చింతపల్లి సాయిబాబా టెంపుల్ అండి. చాలా ఫేమస్ అండి చింతపల్లిలో. ఇది హైదరాబాద్ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. డైరెక్ట్ దేవరకొండ బస్ ఎక్కితే మన సాయిబాబా టెంపుల్ ముందే దిగుతామండి. టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతాయి, నిత్య పూజలు జరుగుతాయి, నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. టెంపుల్ చూడడానికి అయితే చాలా చాలా అద్భుతంగా సాయిబాబా కండ్లకింపుగా ప్రత్యక్షంగా సాయిబాబా మనకు దర్శనం ఇచ్చినట్లు కనిపిస్తారండి. ఇక్కడ షిర్డీలో సాయిబాబా లాగానే ఇటు కూడా ఉంటుంది. రోజు పూజ కార్యక్రమాలు అయితే చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ టెంపుల్ చాలా పెద్దగా ఉంటుందండి. ఇది ఒక ఎకరం రెండు ఎకరాలంత స్పేస్ అయితే కనిపిస్తుంది. గోశాల కూడా ఉంటుంది. మంచిగా పార్కులు అవి ఇవి కూడా ఉంటాయి. లోపల అంతా చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ దేవరకొండ బస్సు ఎక్కితే మనము చింతపల్లి స్టాప్లోనే సాయిబాబా టెంపుల్ పక్కనే ఉంటుంది స్టాప్ అన్నట్టు. అరవై కిలోమీటర్లు ఉంటుందండి హైదరాబాద్ నుంచి. తప్పకుండా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. బాబా కండ్లకైతే మనకు మంచిగా అనిపిస్తుంది. సాక్షాత్తు ఆ షిర్డీ సాయిబాబానే మన కళ్ళకు కనిపించినట్లు ఇక్కడ అనిపిస్తుంది. ఇక్కడ ఒక సాయిబాబా ఇట్లా పడుకున్నట్టు ఉంది కదా, ఆ జూలలో సాయిబాబా పడుకున్నట్టు ఉంది కదా, నిజంగానే సాయిబాబా నిద్రిస్తున్నట్టు అనిపిస్తుందండి. అక్కడ అంత బాగుంటాడు, పడుకొని మనల్ని చూస్తున్నట్టు ఉంటుంది. ఇంకొక సాయిబాబా అయితే వాటర్ అనేది కా పాదాల నుంచి ఇట్లా పొంగుతూ ఉంటుందండి. అది కూడా చాలా బాగుంటుంది. కూర్చొని మనందరికీ ఆశీస్సులు ఇస్తున్నట్టు. ఇక్కడ దీపారాధనలు అవి ఇవి నిత్యం జరుగుతూనే ఉంటాయి. అన్నదాన కార్యక్రమం కూడా నిత్యం చేస్తూనే ఉంటాడు. బాబా అందరికీ అన్నం వడ్డిస్తున్నట్టు కూడా ఒకటి ఇట్లా గిన్నె పట్టుకొని చెంచా పట్టుకొని సాక్షాత్ అన్నపూర్ణదేవి ఎట్లా ఉంటుందో బాబా కూడా మనకు ఆ విధంగా కనిపిస్తాడు. ఇంతకీ నేను ఈ చింతపల్లి సాయిబాబా టెంపుల్కి ఎందుకు వెళ్ళారు అనుకుంటున్నారా ఫ్రెండ్స్? నేను వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది. ఈ బుడ్డది ఉంది కదా, మా ఇంట్లో రెంట్కుంటుంది ఈ బుడ్డది. ఈ బుడ్డ దానికి అన్నప్రాసం అనేది చింతపల్లి సాయిబాబా టెంపుల్లో జరిగింది. సో అన్నప్రాసంలో ఈ బుడ్డది అయితే పుస్తకాన్ని అయితే పట్టుకున్నది, పెన్ను పుస్తకం అయితే పట్టుకున్నది. అవన్నీ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. ఎవరైనా మా ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతే పోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.